ఏసు క్రీస్తు పరిశుద్ధ నామములో ఏవుదే కాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికి క్రీస్తు నామమున శుభాలను తెలియజేస్తు ఏ ఉదే కాల ధ్యానాంశం కొరకే దేవుని వాక్యాన్ని చదువుదాం పరిశుద్ధ గ్రంథములో నుండి రొమిలిక్ రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పైవ వచ్చినాన్ని చదువుదాం మరియు ఎవరిని ముందుగా నిర్ణయించను వారిని పిలిచాను ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చాను ఎవరిని నీతిమంతులుగా మంతులుగా తీర్చానో వారిని మహిమపరచాను దేవుడు ఎవరినైతే ముందుగా ఆయన నిర్ణయించారో వారిని ఆయన పిలిచా ఆయన మనల్ని ముందుగా నిర్ణయించి ఆయన మనల్ని పిలిచి పిలిచిన వారిని ఆయన నీతి మంత్రులుగా తీర్చారు ఎవరిని నీతిమంతులుగా తీర్చినో వారిని దేవుడు మహిమ మహిమపరిచారు ప్రభు పిలిచినప్పుడు మనము ఆయన పిలుపునకు లోబడితే విధేయులమైతే దేవుడు మన జీవితాలలో ఆయన గొప్ప ఆశీర్వాదాలను మేలులను ఆయన తన మహిమను మనకి అనుగ్రహించే దేవుడు దేవునికి స్తోత్రం ఈ ఉదయ కాలము ప్రేమ కలిగిన దేవుడు మనల్ని ఆయన పిలుస్తూ ఉన్నాడు మరి ఆయన పిలుపునకు మనం లోబడితే మన జీవితాలలో ఆయన ఉన్నతమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు ఎందుకు ఆయన పిలిచారు పరిశుద్ధ లేఖను రీతిగా తెలియచేస్తుంది తెస్లోనికి రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ నీ చదువుదాం పరిశుద్ధులగుటకే దేవుడు మనలను పిలుచెను గాని అపవిత్రులుగా ఉండుటకు పిలువలేదు ఈ ఉదయ కాలము దేవుడు మనలందరిని ఆయన ఎందుకు పిలుస్తూ ఉన్నారంటే మనము పరిశుద్ధులుగా జీవించట కొరకు మనము పవిత్రతను కలిగి జీవించటానికి ఆయన మనల్ని పిలిచింది అపవిత్రులుగా ఉండట కొరకు కాదు గాని మనము పరిశుద్ధులుగా ఉండాలని నేను పరిశుద్ధుడిని గనుక మీరును పరిశుద్ధులై ఉండండి అని ప్రభు తెలియచేసినట్లుగా మనందరము ప్రతి దినము పరిశుద్ధతను కాపాడుకుంటూ పవిత్రతను కాపాడుకు ను మనము దేవుని సన్నిధానములో పవిత్రత కలిగి మనము జీవించవలసిన వారు అందుకే దేవుడు మనల్ని పిలుస్తూ ఉన్నాడు మరి ఈ ఉదయమే పాపమును విడిచి అపవిత్రతను విడిచి దేవుని పిలుపునకు మనం లోబడితే దేవుడు మనలను పరిశుద్ధులుగా మార్చే దేవుడు దేవునికి పరిశుద్ధ గ్రంథములో నుండి పేరు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము వచ్చినాన్ని చదువుదాం తప్పిదమునకే దెబ్బలు తినప్పుడు మీరు సహించిన ఎడల మీకేమి ఘనము మేలు చేసి బాధపడినప్పుడు మీరు సహించిన ఎడల అది దేవునికి హితమగును ఇందుకు మీరు పిలవబడి రెండోదిగా ప్రభు మనల్ని ఎందుకు పిలిచారంటే మన జీవితాలలో ఆయన మేలు చేయడానికి మన జీవితాలలో ఆయన మేలును చేయడానికి తప్పిదమునకై దెబ్బలు తిన్నప్పుడు మీరు సహించిన ఎడల మీకేమి ఘనము మనము మేలు చేసి బాధపడినప్పుడు మీరు సహించిన ఎడల అది దేవునికి హితమగును అందు కొరకే దేవుడు మనల్ని పిలిచారు సహోదరి సహోదరులరా మీ జీవితంలో మీరు మేలు చేసి మీ ద్వారా మేలు పొందిన వారు మిమ్మల్ని బాధ పెడుతూ ఉంటే మీ ద్వారా మేలు పొందినవారు మిమ్మల్ని బాధిస్తూ ఉంటే ఒకవేళ మీరు మేలు చేసి కూడా బాధపడుతూ ఉంటే ప్రభు తెలియచేస్తున్నాడు ఇందు కొరకే నేను మిమ్మల్ని పిలిచాను నా నిమిత్తమై మీరు బాధను నిందను మీరు భరించినట్లయితే దేవుడు అంటున్నాడు మీరు మేలు చేసి బాధపడినప్పుడు మీరు సహించిన ఎడల అది దేవునికి హితమవుతుంది దేవుడు అందుకే మనల్ని పిలిచాడు కనుక మనల్ని ఎవరైనా బాధిస్తున్నా ఒకవేళ ఎవరైనా మనల్ని వేధిస్తున్నా ఒకవేళ మీ జీవితంలో వేదనలకు గురవుతున్నా మేలు చేస్తున్నా కూడా మీకు బాధే కలుగుతుందేమో మిమ్మల్ని ఎవరు అర్థం చేసుకోవట్లేదేమో ఎందుకు ఇలా జరుగుతుంది అని అనుకుంటున్నారేమో కానీ దేవుడు నిన్ను అందుకొరకే పిలిచాను నువ్వు మేలు చేయటానికే వారు కీడు చేసినా సరే వారు నష్టం చేసినా సరే వారు మన మీద తిరుగుబాటు చేసినా సరే వారు మనకి వ్యతిరేకంగా లేచినా సరే మనము మేలు చేయడం కొరకే దేవుడు పిలిచాడు మేలు చేసిన సహిస్తే అది దేవునికి హితమవుతని దేవుని లేఖనము తెలియచేస్తుంది దేవుడు ఎందుకు మనల్ని పిలిచాడు అంటే మనం పరిశుద్ధతను కలిగి ఉండడానికి దేవుడు ఎందుకు మనల్ని పిలిచాడంటే మనల్ని మేలు చేయడానికి ప్రభు పిలిచాడు పరిశుద్ధ గ్రంథములో నుండి పేతురు మొదటి పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చదువుదాం ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడి గనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణైన చేయక దీవించుడి దేవుడు ఎందుకు మనల్ని పిలిచారు అనగా మనల్ని ఆశీర్వాదానికి వారసులుగా చేయడానికి అటు ఆశీర్వాదం మనం పొందాలి అనంటే మనము దేవుని పిలుపునకు మనం లోబడాలి దేవుని పిలుపునకు మనము విధేయులమవాలి ఎవరైతే దేవుని పిలుపునకు లోబడి విధేయత వారిని దేవుడు ఆశీర్వాదానికి వారసులుగా చేస్తాడు దేవుడు మనల్ని ఆశీర్వాదానికి వారసులుగా పిలిచాడు గనుక మనము కీడునకు ప్రతి కీడైన ప్రతి దూషణ చేయకుండా మనము వారిని దీవించాలని మన నోట దీవెన వచ్చునే ఉండాలని ఒకవేళ వారు మనం కీడు చేస్తున్నా ఒకవేళ వారు మనల్ని దూషిస్తున్నా ఒకవేళ వారు మనల్ని అవమానపరుస్తున్నా మనము వారిని నిందించటము కాదు గాని వారిని శపించటము కాదు గాని మనము వారిని దీవించాలి ఇందు కొరకే దేవుడు మనల్ని పిలిచాడు మనము దేవుని పిలుపుకు లోబడదాం ఈ ఉదయ కాలం మీ శ్రమలు మీ కష్టాలు మీ బాధలు మీ వ్యాధనలు మీ అనారోగ్యము మీ ఆర్థికము మీ అప్పులు మీ సమస్య పరిస్థితులన్నిటిలో నుండి దేవుడు విడుదలను చేసి మీ జీవితాలలో ఆయన గొప్ప ఆశ చేయగలిగిన శక్తి కలిగిన దేవుడు మరి కాలుష్యము చేయక ప్రభువుకు విధేయులమవుదాం దైవ దీవెనలు పొందుదాం అటి కృప దేవుడు మనకి దయచేనుగాక ఆమెన్ ప్రార్థన చేసుకుందాం ప్రార్థనలోకి భవిందాం మహాపరిశుద్ధుడా ప్రేమ కలిగిన మా తండ్రి మీకు వందనాలు స్థుతులు స్థూత్రాలు చలిచున్నాం ఏ ఉదయం కాల ధ్యానాంశాలు వినుచున్నా ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి ఆశీర్వదించండి మీరు మమ్మలను ఎందుకు పిలిచారో మీ పిలుపుకు మేము లోబడి విధేయులమై మేము ఆశీర్వదించబడినట్లు మా జీవితాలలో రక్షణ స్వస్థత విడుదల మీరు కలగచేసి మీ నిత్య రాజ్యానికి వారసులుగా మమ్మల్ని సిద్ధపరిచి మీరే మహిమ పొందమని సమస్తమంలో గర్దిషునైనా ఈ ఉదయం కాలం ప్రార్థన లేకీ భావించిన వారందరి జీవితాలలో మేలు చేసి మహిమ పొందమని ఏ సునామములో ఈ మనం అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె